తినే కొద్దీ తినాలనిపిస్తుంది, ఎన్ని తిన్నా కూడా బోరు కొట్టదు. ఒక్కటి తినేతో ఏకంగా ఒక పది దోశలైనా తినేస్తారు. అంత మెత్తగా సాఫ్ట్గా దూదిలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత బాగా ఉంటాయి. అది కూడా కేవలం పది అంటే పది నిమిషాల్లోనే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. కప్పు మరమరాలు ఉంటే చాలు. ఒక కప్పు మరమరాలతో మనం ఇంటికి ఎవరైనా అనుకోకుండా గెస్టులు వస్తే, లేదంటే ఇంట్లో దోశ పిండి ఇడ్లీ పిండి లేనప్పుడు, పిల్లలు దోశలు కావాలి అని మారం చేసినప్పుడు ఇలాగ చాలా ఈజీగా బాగా మెత్తగా దూది లాంటి దోశలు అయితే చేసి పెట్టొచ్చు. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతాయి. ఇంటికి వచ్చిన గెస్టులు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. మరి వీటిని ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి ఫుల్ వీడియో చూసేద్దాం, వచ్చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్తో ఒక కప్పు కొలతతో రెండు కప్పుల మరమరాలు అయితే తీసుకున్నా నేను. మీరు కావాలంటే ఒకే కప్పు తీసుకోవచ్చు. నేను ఇక్కడ మాకి బ్రేక్ఫాస్ట్కి సరిపడా రెండు కప్పుల మరమరాలని తీసుకున్నాను. నీళ్ళు వేసేసి వీటిని ఇలా ముంచేసి నీళ్ళల్లో ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఐదు నిమిషాల కల్లా చక్కగా నానిపోతాయి. ఐదు నిమిషాలు కూడా పట్టదు, రెండు మూడు నిమిషాల్లోనే నానిపోతాయి మరమరాలు. మనం ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఆలోపు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి సూజీ రవ్వ అయితే తీసుకుందాం. ఒక కప్పు మరమరాలకి ఒక కప్పు సూజీ రవ్వ కరెక్ట్గా సరిపోతుంది. రెండు కప్పుల మరమరాలు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల సూజీ రవ్వ, ఒక కప్పు పెరుగు వేసుకొని ఇప్పుడు ఇందుట్లోకి మనం ఇందాక నానబెట్టుకున్న మరమరాలని నీళ్ళ నుంచి సపరేట్ చేసి వేసేయాలి. నీళ్ళు గట్టిగా పిండాల్సిన అవసరం లేదు, అలా నీళ్ళ నుంచి తీసి ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందుట్లోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. అలాగే ఇప్పుడు ఇందుట్లోకి అరకప్పు నీళ్ళైతే వేసుకుందామండి. అలాగే మిక్సీ పట్టేసామంటే మిక్సీ గిన్నె అనేది జామ్ అయిపోతుంది. ఒక అరకప్పు నీళ్ళు వేసేసుకొని చూడండి అరకప్పు ఉంచేసాను. బాగా స్మూత్గా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. మీరు కన్సిస్టెన్సీ మీ మిక్సీ గిన్నె తిరిగేలాగా చూసి నీళ్ళు వేసేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని అందులోకి మనకి నచ్చిన వెజిటేబుల్స్ని వేసేసుకోవచ్చు. ఇందులో నేను సన్నగా కట్ చేసిన కొత్తిమీర తురుము వేసాను. అలాగే కరివేపాకు తురుము, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను ఇప్పుడు ఇన్ ఇన్స్టెంట్గా వేస్తున్నా కాబట్టి పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేస్తున్నాను. మీరు ఇన్స్టెంట్గా వద్దు, ఒక అరగంట ఆగైనా పర్లేదు అనుకుంటే ఒక అరగంట పిండిని మురు క్లోజ్ చేసి పెట్టేశారంటే చక్కగా కొంచెం ఫర్మెంట్ అయినట్టు అవుతుంది, పులుస్తుంది పిండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే జీలకర్ర కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. మీరు ఇదే బ్యాటర్తో లైక్ బన్ దోశలు, నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను బన్ దోశలు ఎలా చేసుకోవాలి అనేసి. ఇదే పిండితోనే బన్ దోశలు, ఇలాగా దోశలు, పొంగనాలు చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు.
ఇలాగా పెనంని పొయ్యి మీద పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పెనం నార్మల్ హీట్ ఉన్నప్పుడే బ్యాటర్ వేసేసుకున్నారంటే దోశ ఎర్రగా వస్తుంది. మీకు ఈ దోశ ఎర్రగా అవసరం లేదు అనుకుంటే ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవచ్చు. బట్ దోశ ఎర్రగా కాలితేనే మనకి తినడానికి టేస్టీగా ఉంటుంది, చూడడానికి కూడా కళ్ళకి అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇలా మూత క్లోజ్ చేసి నచ్చితే నూనె లేదంటే నెయ్యి వేసుకొని మూత క్లోజ్ చేసి మంచిగా కాల్చుకున్నారంటే చక్కగా మనకి దోశ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చాలా మెత్తగా దూదిలాగా ఉంటుందండి. సాఫ్ట్ సాఫ్ట్ బందోసలు అంటాం కదా, అలాగైతే వస్తుంది. సెట్ దోశలు అంటారు కదా, అలాగైతే వస్తాయి. మనం ఇక్కడ పంచదార కూడా యాడ్ చేయలేదు, మంచిగా కలర్ అయితే వచ్చింది హోటల్లో లాగా. చూసారు కదా, మనం హోటల్లో వెళ్ళి సెట్ దోశలు మనం తింటే సేమ్ ఇలాగే ఉంటాయి. వాళ్ళు నాకు తెలిసి ఈ రవ్వతోనే చేసి పెట్టింటారు అనుకుంటా. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అచ్చం మనకి హోటల్లో తిన్న ఫీలే వస్తుంది. అంటే కొంచెం మందంగా వేస్తారు వాళ్ళు, నెయ్యి ఎక్కువ వేస్తారు కాబట్టి ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. ఆ టేస్ట్ రావాలి అనుకుంటే మీరు కూడా నెయ్యి లేదా నూనె క్వాంటిటీ పెంచుకున్నారంటే చక్కగా హోటల్లో తిన్న ఫీలే వస్తుంది. చూసారు కదా, ఇలాగా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. చెప్పాను కదా, ఇదే బ్యాటర్తో మీరు బందోసలు వేసుకోవచ్చు. పోపు గరిటెలో వేసి చేసుకుంటే బందోసలు అవుతాయి. ఇలా దోశలు వేసుకోవచ్చు. గుంత పొంగలు పెనాల్లో వేసుకున్నారంటే గుంత పొంగనాలు వస్తాయి. చాలా ఈజీగా చాలా రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు మరమరాలతో. అలాగే సూజీ రవ్వ ఉంటే చాలు. మరి మీకైతే ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో, నచ్చిందో లేదో ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.